Hey guys, welcome to Krazy Bros.
Crazy Bros
So ఈరోజు వచ్చేసి మేము తలకాయ కూర వండబోతున్నాం. ఈడి తలకాయ కాదు, మేక తలకాయ అనమాట. రెండు తలకాయలు తెచ్చాం,
దగ్గరుండి కొట్టించాను గైస్ నేను.
దగ్గర నుండి కొట్టించాడు. సో ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూద్దాం. ఆ రెసిపీ కూడా చాలా బాగా వచ్చింది, ఎందుకంటే మేము ఇండియా వైడ్గా తలకాయ కూర ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఆ ప్రాసెస్ అంతా తెలుసుకొని ఇప్పుడు చేయబోతున్నాం.
ప్రొఫెషనల్స్ తెలుసుకున్నాం.
సో అది
ఆయన ఊర్లో వాడు అందరూ ఏంటి తలకాయ కూడా తలకాయ కూడా అంటారు. ఎందుకు తలకాయ మాంసం బాగా చేస్తాడు ఎందుకని తలకాయ ఏం చెప్పి అంటాడు.
చారి గారు మీ మొహం మారిపోతుంది. రే చూడండి రే, ఎంత భయంకరంగా ఉందో, ఎంత క్రూరంగా ఉందో. అయ్యో అయ్యో రే, నా భయంగా ఉందా?
ఈరోజు చేస్తున్నాం తలకాయ కూర, అందరూ రండి. Krazy Bros welcomes you.
మేక తలకాయలో ఒమేగా త్రీ యాంటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచడంలో కూడా తలకాయ కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ఉండే ఐరన్ రక్తహీనతకు చెక్ పెడుతుంది. కీళ్ళ నొప్పులను తగ్గించడంలో ఉపయోగపడుతుంది.
శుభప్రదమైన పసుపు కొటా కొటా
ఎగిరిపోతుంది.
కొటా
ఆగు, ఒక్కొక్కటి ఇద్దాం, ఆగు కొట్టిన తర్వాత.
బాగుంది. ఒకటి పసుపు పసుపు అది పసుపు శుభప్రదమైన పసుపు.
సో గైస్, మొత్తానికి
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
పసుపు అంతా నూరేసాం, చూసారు కదా, ఆర్గానిక్ పసుపు అనమాట, ఎంత బాగా నూరానో. సో అది మనది కెపాసిటీ. నెక్స్ట్ వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలి.
రైట్. చీరాల వారి అల్లం వెల్లుల్లి వేసుకో. దంచు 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 దంచు. వెరీ గుడ్. మెత్తగా అవ్వాలి.
మనకి బేసిక్గా ఏంటంటే ఉల్లిపాయలు ఒలవడం అంటే బాగా ఇష్టం.
అవునవును
ఎందుకంటే ఉల్లిపాయ అనేది మగ మగతనానికి లక్షణం.
అవునవును
ఎందుకంటే ఎందుకు చెప్పు,
అవునవును.
వాడికి ఒక డైలాగ్ అది ఒక్కటే వచ్చు నీకు.
మీ యాక్చువల్గా నేను తలకాయ కూర ఇది ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు, కడప ప్రొద్దుటూరులో బీటెక్ చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం తిన్నాను.
ఉల్లిపాయల్లో
ఒక చిన్న షాపు, బా ఉందరా టోనీ, బా మామూలుగా లేదు.
చెప్పావు అప్పుడు, చెప్పావు ఆ రోజు.
కుష్కా కుష్కాలో తలకాయ కూర వేసుకొని తిన్నానయ్యా, అల్లాడింది. కానీ ఈ తలకాయ కూర తినాలంటే రాయలసీమ సైడే, మన సైడ్ మన కోస్తా అంటే మన ప్రకాశం ఈ సైడ్ కంటే అటు సైడ్ అల్లాడిస్తారు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది.
అవును, అటువైపే బాగుంటుంది. అవి పులగాన్నం పచ్చి పులుసు.
అది మీరు ఎంతమంది రాయలసీమ నుంచి ఉన్నారో కింద కామెంట్ చేయండి.
రాయన్న రామన్న
ఒకసారి ప్రొద్దుటూరు వెళ్ళాలి,
వెలుగురా అంతే, ఏమైంది, వెళ్ళొచ్చు. ఎంతసేపు బస్సు ఎక్కితే వెళ్ళిపోవచ్చు.
కట్ చేయండి. సో ఇది మనం ఈ కట్ చేయటం కూడా ఒక ఆర్ట్.
చెప్పు కాదు,
చిన్న చిన్న చేసావా
చిన్న చిన్న కట్ చేయలేదు, తొందరగా ఉడుకుతుంది.
అంతేలే,
బిన్న కావాలంటే మనం ఇట్ట రోంచ బిన్న చిన్న
అది తీసుకో పడింది. విషయం ఏంటంటే కొంచెం లేట్ అయింది, కానీ లొకేషన్ మాత్రం హైలైట్గా ఉంది.
బాగా లేట్ అయింది కొంచెం.
ఎందుకంటే ఈ ముందే బీచ్ బీచ్ ఉంది, చెట్టు కింద ఇది వేప చెట్టు కింద కూర్చున్నాం, చల్లటి గాలి వస్తుంది.
అవును, యాప చెట్టు కింద చేస్తున్నాం.
అసలు ఇలాంటి ప్లేస్లు అంటే లైఫ్లో ఒకసారి అప్పుడప్పుడు ఇట్లాంటివి ఉండాలి, ఎక్స్పీరియన్స్ చేయాలట.
ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎక్స్పీరియన్స్ అనేది చేయాలి ఖచ్చితంగా లైఫ్.
అటు ఫ్రెండ్స్తో వెళ్ళి చెట్ల కింద కూర్చొని మనమే వండుకొని మనమే తింటా.
ఆడెదురు కనిపిస్తుందా మీకు అక్కడ తాటి చెట్టు, దానిపైన కళ్ళే చూడు,
మీకు విషయం తెలుసా? అది చూడు చూపి, ఆ తాటి చెట్లు ఉన్నాయా? కనిపిస్తుందా తాటి చెట్లు?
తాటి చెట్టు పైన కళ్ళు,
కొంచెం జూమ్ చేసుకో. అక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయా? పైన తాటి కళ్ళు కూడా ఉంది,
ఇంకో కళ్ళు పెట్టించాడు
కళ్ళు కూడా ఉంది. కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే మళ్ళీ ఎవరికి తాటి కళ్ళు అలవాటు లేదు.
అది.
కానీ ఏదో మంచిది అంటారు తాగితే, కానీ మనకి అలవాటు లేదు కాబట్టి ట్రై చేయట్లేదు. లేకపోతే తాటి కళ్ళు కూడా ఇస్తే సమ్మగా ఉండిద్ది.
ఒక అబ్బాయి నవ్వుతున్నాడే.
తాటి కళ్ళు ఇది తలకాయ కూర వేసుకుని తింటే మామూలుగా ఉండదు.
తాటి కళ్ళు ఎందుకు వేసుకుంటారు కానీ తలకాయ కూర?
అంటే నంజుకోవడానికి
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా. వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా మెంట్లా లే.
మనం బాగా కడుక్కోవాలి, ఎందుకంటే నీసు వాసన వచ్చింది కాబట్టి బాగా ఉప్పు, కళ్ళుప్పు, పసుపు వేసి మొత్తం నీట్గా కడగాలి.
అవును, పసుపు వేసి కడగాలి.
నీసు వాసన పోయేదాకా కడగాలి.
ఏది పసుపు ఏమంటావు, కళ్ళు ఎప్పుడు ఏమంటావు? ఫస్ట్ రెండు మొత్తం వేసేయమంటావు
రెండు అయ్యి అది నా మీద కాదు, ఏమంది లోపల.
మరి, అందుకే ఇక్కడ అంతే కరెక్ట్గా అడిగాను నేను. పిండి బాగా పిండితే ఇదైపోయింది, దాన్ని మొత్తం అంతా క్లియర్గా క్లీన్గా ఉండాలి అది.
నువ్వేంది నాకు ఇద్దరు ఇన్స్ట్రక్షన్స్.
నీకు ఈ బదులు ఎవరికి ఎత్తారు, నువ్వు చేస్తున్నావు కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మేము.
కానీ ఎట్లా అంటే మొత్తం రక్తం అంతా పోవాలి, మనకి వాటర్ అంతా క్లియర్గా వచ్చేదాకా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మామూలు మటన్ లాగా కాదు.
అవును,
ఇప్పుడు నిపుణులు చెప్పినప్పుడు వినండి.
పర్యవేక్షణలో చేసుకోరాజా.
చూసారా ఎంత రక్తం ఉందో?
ఓరు బాబా
వాటర్ పట్టుకొని వచ్చావా?
వాటర్ తీసుకొచ్చి తీసుకొచ్చా.
ఇంకొంచెం కళ్ళుప్పు తీసుకొని రా. మనకి నిమ్మకాయలు ఏం తేలేదుగా,
నిమ్మకాయలు ఏం తీసి నిమ్మకాయలు ఏం వద్దులే,
మీకు కుదిరితే నిమ్మకాయలు కూడా తీసుకురండి. నిమ్మకాయలు వేసుకొని కూడా కొంచెం అంటే నీసు వాసన పోయిద్ది. కొంచెం కళ్ళుప్పు తీసుకున్నా. ఇప్పుడు కొంచెం టమాటాలు కట్ చేసుకోవాలి మనం, నీట్గా క్లీన్ చేసుకోవాలి.
అది నీట్గా క్లీన్ చేసాం గాయస్ చాలా.
చాలు చాలు వాటర్ చాలు. ఈ టమాటాలు కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి.
అది ఎందుకంటే నీట్గా క్లీన్ చేయ బాబు. సరే అంటారు,
టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలే కట్ చేద్దాం.
చిన్న తొందరగా అయిపోయింది ఇది. కానీ నీకు తెలియదు, ఇది ఇది తీసేసేయాలి, ఇది విషపూరితం. నువ్వు దాన్ని కట్ చేయకుండా కట్ చేస్తున్నావు అసలుకి.
ఎందుకు ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏంది, ఇది క్యాన్సర్కి కారతాయి, ఇది తీసేసేయాలి. TikTok is nothing but science. అట్లా చూడాలా నేను మొత్తం ఈ మొక్క తీసేయాలి. This is one is very dangerous guy, this is very dangerous. కిడ్నీలో స్టోన్స్ గిన్స్ వస్తాయి కదా, అట్లా అవి రాకుండా ఉండాలంటే దీన్ని తీసేయాలి మనం. చూసారా, ఈ పార్ట్ వాడికి తీసేయాలి. తీసేసి ఇప్పుడు చేసుకోవాలి. వీటి వల్ల ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అంట. అవి రాకుండా ఉండాలంటే you have to. కానీ న్యాయంగా, కానీ ఏం కాదు, న్యాయంగా చేస్తున్నా అంతే. కటింగ్ మాత్రం ఒక పద్ధతిగా, ఒక పద్ధతిగా, ఒక విధి విధానం ఉన్నటువంటి ఇదిగా,
నేను ఏది ఏ పనైనా డెడికేషన్తో, పర్ఫెక్షనిస్ట్.
అదే పర్ఫెక్షన్ కనిపిస్తుంది దాంట్లో. ఏదైనా కానీ కొంచెం మనిషి వద్దులే, కానీ కట్ చేయి తొందరగా కట్ చేయి, టైం లేదు మనకి. లేట్ లేట్ చేస్తూ ఉంటాడు పనులంతా. ఫాస్ట్గా చెయ్యి తొందరగా, కానీ ఎంతసేపు కూర్చోవాలి మేము.
చే చేతిలో కత్తిన్నా కూడా నువ్వు అటు మాట్లాడుతున్నావు అంటే నీ గుండెలు
మాది మాకు మాకు కూడా ఇది ఉంది దగ్గరలో, మామూలుగా పొదినేని కత్తి మాది అయితే.
అది పొదునుగా లేదని ఇది తీసుకున్నా.
అంటే అరే కింద పడేసాడు రా. ఇంకా పనులు వర్క్ కరెక్ట్గా చేయి, కింద పడేయాలి కింద పడేయాలి. Speed up speed up. Next పొయ్యి దగ్గరికి వెళ్ళాలి, లేట్ అవుతుంది. కానీ పక్కన పెట్టి వేరే వాళ్ళని గజ్జామని చెప్పు. అట్లా పెట్టి కింద కొట్టాలి, ఇటు మూడు సార్లు కొట్టి టిక్ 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 అని. అటు చేయకూడదు, అటు చేయకూడదు.
ఎందుకు
మూడు సార్లు కొట్టాలి. అట్ట గబక్కన ఎవరినైనా మీరు బెదిరించినా కానీ కత్తితో మూడు సార్లు దాన్ని కింద ఇట్లా కొట్టాలి. అవన్నీ సైన్స్ అదంతా కూడా. TikTok is nothing but science అది మొత్తం అంతా.
ఒక వీడియో చేయాలి కదా
చైల్డ్ చిల్డ్రన్ చిల్డ్రన్ చిన్నపిల్లలప్పుడు మా సైన్స్ అది యాక్చువల్గా. మూఢనమ్మకాలు అంటారు కానీ కానీ వాస్తవాలు. అట్లా కొట్టిన తర్వాత అట్లా మూడు సార్లు కొడితే దిష్టి పోయిద్ది అంటారు. అది నీకు ఎప్పుడైనా పెట్టారు కానీ దిష్టి చుక్క నీకు నీకు పెట్టడం ఎందుకులే, దిష్టి చుక్క పెట్టడం ఎందుకు?
ఎవరికి? నువ్వు మాటలు మర్యాదగా రాని, ఎందుకంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు బాడీ షేమింగ్ అని చేయవాక.
Right, very good.
Claps బా.
మట్టేగా తొడాలు తీసేసి ఉడాలే.
చూసారుగా మొత్తం చేస్తుంది నేను ప్రాసెస్.
ఏంది ఇది తీసింది ఎవరు మరి? ఈ గజ్జేస్తుంది ఎవరు మరి?
ఏ మొటింలా
ఇందాక నీళ్లు పట్టింది ఎవరు? అన్నిసార్లు కడిగిన సేపు నీళ్లు పట్టింది ఎవరు? ఈ గడగడానికి నీళ్లు పట్టింది ఎవరు? ఈ గడగడానికి నీళ్లు పట్టింది ఎవరు? ఇవన్నీ తీసుకొచ్చింది ఎవరు? నువ్వేదో ఒక పుష్కలంగా కూర్చొని పుష్కగోళ్ళలాగా ఈ గజ్జేస్తున్నావు అంతే. అవన్నీ మోసుకొని వచ్చా నేను, ఆ వాటర్ can మోసుకొని వచ్చింది నేను.
యా నిజాయితీ చెప్పండి, నేను వంట మాస్టర్ లాగా ఉన్నాను లేదా?
వంట మాస్టర్లాగా ఉంటాం కాదు, ఏ నేను కూర్చొని గుండ్రంగా కూర్చొని ఆ కజ్జేటాలు ఈ మాత్రం చేస్తున్నాడు. ఆ నుంచి మోసుకొని వచ్చావు, ఎంత కిలోలు కిలోలు బరువు మోసుకొని వచ్చాను. పొద్దున్న నుంచి తిరుగుతాను నేను.
ఒరే
పని ముడి సరుకు పని సరుకు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను నేను. That is the biggest work. అది లేకపోతే ఇంత అసలు ఇదంతా ఎవరు చేయగలరు? లేదు, శూన్యం. తలకాయ కూర కోసుకొచ్చింది ఎవరు? నేను కోసుకొని వచ్చాను. నేను కూడా రెండు ముక్కలు కొట్టే ఉన్నాడా, ఎందుకులే మళ్ళీ వాళ్ళ వృత్తిని ఇచ్చాడు,
అప్పుడు నీ తలకాయ తలకాయ కొట్టేవాడు నీది.
అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఆగిపోయి తొందరపడకుండా ఇది చేశాను. సరే కానీ భిన్న కానివ్వండి, ఆగు దాని కడుగు పురుగులు తీస్తున్నా.
సరే మొత్తానికి అయితే కటింగ్ కటింగ్ ప్రాసెస్ అయిపోవచ్చింది. ఇక మనం కూర వండే ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
కూర వండే ప్రాసెస్కి వెళ్ళిపోతే అట్లా టేస్ట్ అని ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొచ్చాను ఇక్కడ.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
గైస్ మొత్తానికి అయితే అతి కష్టం మీద పొయ్యి వెలిగించాం. ఏంటంటే ఇది సముద్రం దగ్గర కదా, గాలి హెవీగా వస్తుంది అనమాట. సో మొత్తానికి లుంగి అటు పెట్టి సంథింగ్ అటు పెట్టేసాం.
అటువైపు నుంచి వెళ్ళిపోతుంటే ఇటు అయిపోతుంది. ఇదిగో ఇలా అడ్డు ఉంటేనే
సో మొత్తం మనది విలేజ్ స్టైలే, మన గ్యాస్ పొయ్యి గీసి పొయ్యి ఉండదు, విలేజ్ స్టైల్.
village cooking
మొత్తానికి అయితే మనం దీని మీద ఇది పెట్టుకోవాలి.
very good nice.
కొంచెం లైట్గా వేడిని వేడవనిద్దాం. తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దాం.
ఫస్ట్ అది ఆయిల్ పోయి లేట్ చేయకుండా
కొంచెం వేడవని
ఆ కాగతలే కాకడ వేడైంది అలా కాకడా
ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి.
కొంచెం కొంచెం పోయి మొత్తం పోతుంది.
ఇది పట్టుకోరా,
మామూలు పోసారు అక్కడ.
మామూలు పోయి
ఏది ఇది కొలత పోయాలిగా. పోయి
ఏడ భలే పోయి ఒకళ్ళతో ఒకటి రెండు ఏదో పూజ చేసేటప్పుడు టేతర్ చూసావా, ఆ టైప్ లేపెత్తున్నాడు.
లేదు, ఇది అవతలకు వచ్చింది.
ఇగో ఏదైనా చిన్న రాయి, గులకరాయి ఉంటే దీని పైన పెట్టచ్చు.
ఇటు సైడ్ పెట్టాలా?
ఉడికింది అది.
ఏడ ఉరికింది అసలు ఏంది నాకు అర్థం కావట్లేదు. ఏం చక్క ఏసీలో వర్క్ చేసుకునేటోళ్ళం, ఇది తీసుకొచ్చి క్రాంతి బ్రో ఏంది అసలు ఏంది అర్థం కావట్లేదు నాకు.
ఎటు వెళ్ళాడు అసలు ఆయన? ఆకలి అవుతుంది చెప్పొచ్చుగా.
ఏమో కనపడట్లే. నాలుగు అయింది, ఐదు అవుతుంది, ఆకలి బాగా అవుతుంది.
నాలుగైంది అయ్యా స్వామి.
సోదాపిచ్చి కానివ్వండి.
ఓ సారీ బ్రో.
ఏంది
అవుతుంది బ్రో.
అదే బట్ట బట్ట దిగి అత్తి ఒకసారి అయిందో చూద్దాం.
ఏ బట్ట బట్ట అంటున్నా?
బట్ట కాదు bro, cloth cloth మసిగుడ్డ.
Cloth cloth it's cloth.
So guys నూనె కొంచెం కాగింది అట్టకాలకి. సో లుంగి కూడా కాలేదా ఉంది. తర్వాత మనం ఆల్ స్పైసెస్ వేసుకోవాలి, కొంచెం చెక్క, లవంగా, మలింగ అన్నీ
కొడక ఎవడరా నువ్వు? అడ్రస్ పెట్టు.
వేసుకోవాలి. Okay ready. మంట మనకు కొంచెం ఛాలెంజింగ్గా మారింది, ఎందుకంటే గాలి హెవీగా వస్తుంది, అందులో రాళ్ళు సరిగ్గా లేవు. సో మంట కొంచెం మనకి ఛాలెంజింగ్, బట్ ఓకే ఎట్టైనా కానిస్తాం. వెళ్ళే లోపల నా లుంగి గాలేలాగా ఉంది, చూద్దాం. నెక్స్ట్ ఉల్లిపాయలు చాలు. ఓకే చాలా బ్రౌన్గా వస్తున్నాయి, కొన్ని మాడినట్టున్నాయి.
బ్రౌనిష్ చాలే దాని మీద దాని
గైస్ మొత్తానికి స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుంది, మరి టేస్ట్ ఎట్టుండేది తెలియదు కానీ స్మెల్ మాత్రం అదిరిపోతుంది. కాకపోతే ఇక్కడ గాలి ఒకటి పెద్ద ప్రాబ్లం అయింది, అనీవెన్గా మంట అనీవెన్గా వస్తుంది. ముందు మనం తలకాయ ప్రిపరేషన్కి వచ్చేసాం.
దీనిలో
ఒకటి, రెండు, మూడు. సాల్ట్ సరిపోయిద్దా?
సరిపో. దీంట్లో కడిగినాం కదా బ్రో, దాంట్లో ఆల్రెడీ
పట్టు అదే మామూలుగా ఉప్పేస్తారు కదా.
అందరు ఆకలితో ఉంటారు కాబట్టి
గుమగుమలాడుతుంది. సో యాక్చువల్గా ఆ తలకాయ కూర కోసం మన ఒక్కడమే కాదు, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. అంటే మాకంటే ఏకరగా వెయిట్ చేస్తున్నారు అనమాట. వచ్చిన దగ్గర నుంచి అక్కడే ఎక్కడెక్కడే తిరుగుతున్నారు. వాటిని కూడా పెడదాం, ఎందుకంటే మన మంచి హృదయం కాబట్టి పెడదాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది. మళ్ళీ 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 మళ్ళీ
వద్దు ఇప్పుడే కాదు, ఇప్పుడు ఆగిపోయింది మళ్ళీ.
ఏంది బయట
కారం వేయాలా? బాగానే ఉంది కదా. అది ఆ మసాలా వేస్తే ఇంక అల్లాడిద్దాము. సంథింగ్ ఏదో తక్కువైంది.
పోయి ఏదో ఒకటి తక్కువైంది. కల్లుప్పు తెచ్చారు, కల్లుప్పు తెచ్చారుగా.
యాక్చువల్గా ముక్క ఇంకా ఉడకలేదు, బాగా గట్టిగా ఉంది. తినండి రా. గ్రేవీ అయితే బాగుంది. తలకాయ కూరలో చారే ఉండాలి కదా.
స్మెల్ బాగుంది, స్మెల్ బాగుంది.
ఉడకటం వేరు, కొత్త కొత్త ఆడటం వేరు.
కోడకాలు
ఇందాడిది మీద బెస్ట్.
ఇందానే బెస్ట్. భోజనాలు టేస్ట్ అయ్యా.
అవునా?
గైస్ మొత్తానికి ఫైనల్కి వచ్చాం. లాస్ట్ మసాలా, ఇది హోమ్ మేడ్ మసాలా అనమాట. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి,
అది అది సీక్రెట్ ఇంగ్రీడియంట్ మాది యాక్చువల్గా, అది
అమ్మ చేతి వంటలాగా చేస్తాం.
సీక్రెట్ ఇంగ్రీడియంట్ అది. సరే ఒరే బాబు దాంట్లో
గింటి గింటి గింటి
అమ్మ బాబోయ్, తిప్పు తిప్పు తిప్పు,
కుర్రాడి బాబాయ్
బిన్న తిప్పు బిన్న తిప్పు. ఏంది బా ఏం చేస్తున్నాడా? నీళ్ళ సౌండ్ వస్తుంది కానీ స్మెల్ మాత్రం బాగుంది క్రాంతి, భలే వస్తుంది అసలుకి. ఎందుకంతా ఎలుగుబంటిలాగా గిలిగిలి కొట్టుకుంటున్నా,
ఆగలేకపోతున్నాడు. కానీ భలే ఉంది స్మెల్ గైస్. నేనేదో ఊరగా డూప్ చేయటం కాదు కానీ భలే ఉంది స్మెల్ అసలు.
డూప్ చేయట్లేదు కానీ స్మెల్ మాత్రం బాగుంది.
ఎక్క
గ్రేవీ కొంచెం వేసుకొని టేస్ట్ చేసి చూడు మరి ఎట్టుందో.
ఇందా చేశాను, ఇప్పుడు మసాలా కలిపాం కాబట్టి.
పచ్చి మసాలా ఉడక ముందే నోట్లు వేసాడు రా బా. అది అంత అంత ఎక్స్ప్రెషన్ ఇస్తే డూప్ అనుకుంటారు కానీ నిజంగా.
రే భలే ఉంది రే, భలే ఉందిరా. అరే నా నా సజెషన్ ఏంటంటే టేస్ట్ మాత్రం
మూతపెట్టు మూతపెట్టు బాయ్ మూతపెట్టు. అదేంది?
నిమ్మకాయ పిండుదా?
చేపట్టు దాని చూడు,
ఆహా నాకు అసలుకి ఉండింది డైరెక్ట్గా
బాగానే ఉందిలే.
అంటే మరీ హెవీ చేదు కాదు
ఇట్లా కొంచెం లైట్గా నిమ్మకాయ పిండుదా?
అది మొక్క ఏ బుడిదే.
కానీ ఆ చేదు ఉండాలిలే మొత్తం.
అదే అదే
గైస్ మొత్తానికి ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్టు మనం.
శివరాఖరికి వచ్చాము. మొక్క కూడా ఉడికినట్టుంది కదా క్రాంతి బాగానే. చూడు ఒకసారి నొక్కి చూడు, ఉడికిందా? ఉడకలేదా మొక్క? నువ్వు నోట్లో వేసుకుని తిను, నీకు అర్థమైంది. నోట్లో వేసేసుకో మొత్తం. ఉడికిందా? అవి వేసి కబాలిని వేసి
చాలు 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 చాలు.
చాలు. ఎందుకు
పెట్టు పెట్టు పెట్టు. సినిమాలో హీరోయిన్ కూర్చున్నట్టు కూర్చున్నట్టు అతి
సీనా?
వావ్, కొత్త కొత్తలాడుతుంది.
పొగలు పొగలు రా.
ఓకే, ఫైనల్గా అయితే కూర అయిపోయింది గైస్. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. Okay, let's go Tony, are you ready?
Ready Kranti, always ready, born ready నేను.
పట్టు పట్టాల్సింది ఈరోజు. Okay ready, come on come on guys, come on guys. Guys ఏళ్ళు దిగిపోయింది. సో ఎలాంటి ప్లేస్లోనే మనం జాగ్రత్తగా ఉండాలి. బాగా దిగిందిరా, బాగా దిగింది రక్తం,
ఇలాంటి సమయంలో వీరులందరూ చెప్పే భాష తెలుసా? పద చూసుకోతా. తిన్న తర్వాత చూసుకుందా లేదా పక్కన పెట్టు. ఏదో పెద్ద దిగింది, పెద్ద పెద్ద తెగిపడినప్పుడు ఏం కాలేదు కానీ వస్తానే ఉందా అది? టవల్ పెడతా మామూలుగా ఏదైనా చిన్నపాటి క్లాత్ ఏమైనా ఉందా?
బాగా దిగిందిరా,
బాగా దిగింది మరి. అసకనట్టు కొట్టావు కదా, షార్ప్గా ఉందని చెప్పాను కదా.
బాగా షార్ప్ ఉందిరా. చెప్తా,
తలకాయ పెట్టేసాడు.
తీద్దాం తీద్దాం. Let's go. అల్లడిపోయింది, సూపర్.
అమోఘమా? అద్భుతమా?
అవును, నాకు ఉంటుంది బ్రో. ఇలా సాంగ్ సాంగ్.
టేస్ట్ ఆ నిమ్మకాయ
అన్నీ ముక్కలు వేసాడు.
మరి ఎముకలే ఏనా నిమ్మకాయ?
అన్నీ ఎముకలే ఉండేది. నిమ్మకాయను ఉల్లిపాయలు. బ్రో, అసలు మా ముద్ద వేయండి బ్రో. మేము
చాలు చాలు. ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయలు రెండు రెండు ఉల్లిపాయలు.
స్టార్ట్ చేద్దాం మటన్. స్టాండ్ పెట్టి.
అమ్మాయిలు భయపడతారు చూసేవాళ్ళు.
నాకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా. నేను.